ఒకడు ప్రభసనా నాకు సినిమాల సాంచానా లేకపోతే రైలు పట్టాల మీద చచ్చిపోతానా అంటున్నాడు. ఎందుకురా బాబు వాళ్ళ కోసం చేస్తారు? మీ అమ్మ మీ నాయన చిన్నగుణం పెంచి పెద్ద చేసి నీకు తెలివిని పెంచి ప్రయోగం చేసి నీకు మంచి పెద్దోని చేస్తే నువ్వు తల్లిదండ్రుల కోసం చావాలి కానీ ఆఫ్టర్ ఒక సినిమా యాక్టర్ కోసం చావడం ఏందిరా బాబు? నీకా డబ్బులుంటే నువ్వు కూడా సినిమా తీయొచ్చు కదా హీరోగా పెట్టి. ఎందుకు అవసరమా? సినిమా యాక్టర్ల కోసం చావకండి మిత్రమా, అన్నలారా, తమ్ముళ్ళారా. వాళ్ళు మనలాగానే నీకు డబ్బు ఉంటే నువ్వు కూడా సినిమా తీయొచ్చు, నువ్వు కూడా హీరో కావచ్చు. నీ టైం బాగాలేదు, నీకు డబ్బు లేదు కనుక నువ్వు అట్లున్నావు. వాళ్ళకి డబ్బులు ఉన్నారు, వాళ్ళతో నువ్వు పెట్టుకోకు, నువ్వు వాళ్ళ కోసం చస్తా అని అనకు, తప్పు. మీ అమ్మ మీ నాన్న నీ మీద ఎన్ని కలలు కన్నారు, వాళ్ళ కోసం చావు కావాలంటే, కానీ వేరేళ్ళ కోసం చావద్దు మిత్రమా, తెలుసుకో. మీ Gantaraja.